వాళ్ళిద్దరూ దొరికేస్తారా?
తెలీదు.
ప్రేమించడం అంత పెద్ద తప్ప? కానీ వాళ్ళెందుకు ఈ పని చేశారు? ప్రేమిస్తే అంత ధైర్యం వస్తుందా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావుగా, నీకు తెలీదా?
సుబ్బు, రా సుబ్బు, త్వరగా.
ఆపండ్రా, వదలండిరా. రేయ్ పట్టుకుండ్రా, వదలండి. చంపేండ్రా కొడుకుని.
ఆగండి. ఏయ్, ఏయ్, ఆగవా. జరగండి. ఏంట్రా పెంచేయ? ఏంట్రా చెప్తుంది మీకే, అర్థం చేసుకోండి. బాబు గారు పిలిచేయంటే బాగుంది చెప్తాను. ఏయ్, తెలిసిన వాళ్ళు కూడా చూడండి. జరగ. ఏయ్, ఏంట్రా అయితే? ఏయ్, ఎవడ్రా అంత చూసేది? ఏయ్, ఏయ్, జరగరా చెప్తాను. ఏయ్, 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 జరగరా కొట్ట మళ్ళా. ఏయ్, ఏయ్, చెప్పేస్తాను. ఎవరి దగ్గరకు వచ్చాయంటే చెప్తాను. ఏయ్, ఏయ్, ఆగండి. ఏయ్, సార్, సార్ వద్దు సార్, సార్, ఏయ్, వద్దు. ఏయ్, ఏయ్, ఛీ, ఆగవా. ఏయ్, సార్ వద్దు, నేను చెప్తాను, మర్యాద చెప్తాను. ఏయ్, నీకేనా నేను చెప్తుంది? రేయ్, జరగండి రా. రేయ్, నీకు రేయ్, ఇట్లా మొహం చక్కలైపోతే చెప్తాను, చక్కలైపోతే వద్దు. రేయ్, వద్దు, పెట్టాల్సి నన్ను కూడా చూడండి చెప్తాను.
ఏంట్రా రెచ్చిపోతా?
సార్ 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 వద్దు సార్.
నువ్వు తప్పుకోరా.
Sir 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 please sir. Sir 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 please.
ఇంకోసారి అతని మీద చేస్తే ఊరుకోను నాన్న, చెప్తున్నాను కదా. నాన్నమని కూడా చూడను. మిమ్మల్ని అందరినీ వద్దనుకుని వచ్చేసానంటే ఏంటి అర్థం? ఎందుకు నా వెంట పడతారు? నేనేం తప్పు చేశాను? ఏం తప్పు చేశాను?
ఇలా వచ్చేయడం, ప్రేమించడం తప్పు కాదా?
కాదు. ఇతనితో జీవితం సంతోషంగా ఉంటుందనిపించింది, ప్రేమించాను. మీతో చెప్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. మీరు చెప్పినట్టు కళ్ళు మూసుకుని సుఖంగా బతకడం నా వల్ల కాదు, అందుకే వచ్చేసాను.
వీడితోనా? ఎలా రా నాన్న? నాకు అనిపించట్లేదు.
నాకు అనిపిస్తోంది నాన్న. నన్ను చూడండి ఎంత ధైర్యంగా ఉన్నానో. మీరేం భయపడక్కర్లేదు. అర్థమవుతుందా? ఏ మీనా, నేను తప్పు చేశానా? తప్పు చేశానా? నీకు అర్థమైతే నువ్వైనా చెప్పవే. ఇంకా పరిగెత్తే ఓపిక నాకు లేదు నాన్న. చంపేయాలనుకుంటే ఇద్దరిని చంపేయండి, కానీ విడదీయాలని ప్రయత్నిస్తే మాత్రం పోలీస్ కేసు పెడతాను.
ఏంటి పోలీస్ కేసు పెడతావా ఈయన మీద?
ఆయన్నే వద్దనుకుని వచ్చేసాను. అయినా ఎందుకు కుక్కల్లా వెంటపడతారు?
ఏమన్నావు? ఏంటి వాగుతున్నావు?
చిన్నబాయ్ వదిలే, కుక్కనేనమ్మా, కుక్కనే. తండ్రిని కదా. ఇరవై రెండు సంవత్సరాలు మీ ఇద్దరిని కాపలా కాసి కాసి అలవాటైపోయిందిరా. ఉన్నట్టుండి నువ్వు కనపడపోయేసరికి కుక్కలా తరిమేసి. క్షమించు తల్లి, కంగారు పడిపోయానంతే. వెళ్ళిపోతానమ్మా, పోలీస్ కేసు వద్దు. బయలుదేరండి, బయలుదేరండి అందరూ. ఇక్కడ చూసావా ఇలా మాట్లాడుతుందో? నాన్నతో మాట్లాడొచ్చా ఇలా? ఇదిగో, నేను నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు నా కూతురువే. ఈరోజు వీడు ముఖ్యమయ్యాడు, అలాగే రేపు నీకు ఏదైనా అయితే నాన్న నేనున్నాను. అందుకే నేను వదిలేసి వెళ్తున్నా. అది గుర్తుంచుకో చాలు. వస్తాను.
దారా నాన్న, నువ్వు బాధపడకు తల్లి, నీకేం కాదు, నేనున్నా. నీ పెళ్ళి ఎలా జరుపుతానో చూడు, కళ్ళు మూసుకుని బ్రతికేవచ్చు బంగారం నువ్వు. కృష్ణ ఎక్కడా?
సార్.
బాధ పెట్టాను, క్షమించు. మీ మీదున్న కోపంతో కాదు, నా కూతురు మీద నాకు.
సార్ ప్లీజ్ అర్థం చేసుకోగలను.
చిన్న కూతురు పెళ్ళికి వచ్చేయండి. దా.
మనసులో ఏం పెట్టుకోమాకండి, జరిగింది జరిగిపోయింది. మనం మనం ఒకటి, ఏం బాధపడమాకరా.
ఏమనుకోకే, ఊళ్ళో కలుద్దాం.
వస్తానయ్యా.
కొట్టినప్పుడు కొట్టాడు, ఇప్పుడు ఏమనుకోకూడదు అంటున్నాడు.
రే పదరా. రే కృష్ణ, వెళ్ళొస్తాంరా, బాయ్.
బాయ్. వస్తాం రా.
వస్తాం కృష్ణ, వెళ్ళొస్తాం రా.
బాయ్ సార్.
హృదయం ఓర్చుకోలేనిది గాయం, ఇకపై తలచుకోరానిది నిజం. పెదవులు విడిరాక నిలువవే కడదాకా, ఏమూలో బతకవే ఒంటరిగా, లోలో ముగిసే మౌనంగా. హృదయం ఓర్చుకోలేనిది గాయం, ఇకపై తలచుకోరానిది నిజం. ఊహలలో కళ్ళు ఎగరకు అన్నావే, తేలని మైకల్లో పడకని ఆపవే. ఇతరుల చిరునవ్వుల్లో నన్ను వెలిగించావే ప్రేమ, మరి నా కను పాపల్లో నలుపై నిలిచావేమ్మా. తెలవారి తొలి కాంతి నీవో, బలి కోరు పంతా నీవో అని ఎవరి నడగాలి, ఏమని చెప్పాలి? ఓ ఓ ఓ.
లేవరా, లేవమంటుంటే నిన్నే ప్రేమించావు అంతేగా, తప్ప? రే, ఆ అమ్మాయితోనేగా నీకు సంతోషం ఉంది, దానికోసం నువ్వేం చేస్తావు నాకు తెలీదు.
అమ్మా
మాట్లాడుకో. రే, నువ్వు మాత్రం ఇలా ఉండడానికి వీల్లేదు.
రే, అమ్మ చెప్పింది నిజం రా. అంతమంది మధ్యలో మీనా నిన్ను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటే తన ప్రేమ మాకే అర్థమైందిరా. నీకెందుకు అర్థం కాలేదు? రేయ్, నువ్వు ప్రేమను మాత్రం చంపుకోవట్లేరా, నిన్ను కూడా చంపుకుంటున్నావు. వద్దురా.
అవతల అమ్మాయి పెళ్లి జరుగుతుంది.
పెళ్ళికి ఇంకా టైం ఉంది కదరా, ఏదో ఒకటి చేద్దాం.
ఇప్పుడు ఏం చేయగలం? ఏమీ చేయలేం.
లేపుకొచ్చేద్దాం. సీరియస్.
అవునరా, అవును.
అలా చేసి
రే, సింపుల్గా అడుగుతున్నాను చెప్పరా, అమ్మాయి లేకుండా ఉండగలవా? ఉండగలవా? అయితే నువ్వే డిసైడ్ చేసుకో ఏం చేయాలో.
ఊరుకు బయలుదేరంట్రా.
రేంట్రా మీనకెక్కడమ్మా?
నాకు తెలీదు.
తెలీదా? రే జాగ్రత్త.
ఏం చేయాలో తెలియట్లేదు. ఇన్నాళ్ళు ఈ ఇంట్లో నాకేం కాదని ధైర్యం ఉండేది. ఇప్పుడు మొదటిసారి భయం వేస్తుంది. నాన్న నన్ను నమ్మకుండా తీసుకెళ్ళినప్పుడు కూడా నా మీద నాకు నమ్మకం ఉండేది. అక్క చేసిన తప్పు నేను చేయనని, ఎవరిని ప్రేమించనని. కానీ ప్రేమించకుండా ఉండడం చాలా కష్టం. ట్రైన్ కదిలిన క్షణం అర్థమైంది అక్కెందుకు వెళ్ళిపోయిందని.
బాధపడకండమ్మా.
హడావిడిగానే ఉంది, తర్వాత మాట్లాడతలే.
ఇక్కడ మొత్తం పూలతోరణాలు కట్టించండి.
అల్లుడు, సిటీ నుంచి కుర్రోళ్ళు వచ్చారు.
అవునా? నిజంగానా?
నిజం, ఇప్పుడే చూసొస్తున్నాను.
అన్నయ్య, అన్నయ్య ఎవరు వచ్చారు చూడు. నమస్కారం అయ్యా.
జరిగింది ఇది మనసులో పెట్టుకోకుండా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందయ్యా.
ఇప్పటిదాకా మా కోపాలే చూశారు, అసలు మేమేంటో ఇక్కడ నుంచి చూపిస్తాం.
ఈసారి మేమేంటో కూడా చూపిస్తాం సార్.
అలా ఉండిపోయి ఉంటానయ్యా, లోపలికి పిలు.
వచ్చిన వాళ్ళు ఏంట్రా ఇలా నుంచోబెట్టావు?
రండి లోపలికి
తీసుకెళ్ళి వెళ్ళండి.
రండి రండి.
ఎంత సంతోషంగా మిమ్మల్ని ఇంతకు ముందెప్పుడూ చూడలేదమ్మా.
అతను వచ్చేసాడే, ఇంక పెళ్లి గురించి నాకు భయం లేదు.
ఏ నర్సే, పూలు తెచ్చారా?
రే చిన్నబాయ్ ఇట్రా.
ఏ, అన్ని లోపల పెట్టించండి.
ఇదిగో ఆ కుర్రోళ్ళు. ఏం లేదు, నేను చూసుకుంటా నేను చూసుకుంటా.
ఏ కృష్ణ, అమ్మగారు బాగున్నారా? సరే.
ఎక్కడికి ఇంత హడావిడిగా?
లేదు సార్, అదే.
నీ ఫ్రెండ్స్ ఎక్కడ?
వాళ్ళు అక్కడ ఏమో.
ఎవరినైనా ఎతుకుతున్నావా?
యాక్చువల్లీ అదే.
ఖాళీగానే ఉన్నావుగా, దా కూర్చొని మాట్లాడుకుందాం.
కృష్ణ, టిఫిన్ చేసావా?
వాడు తింటాడు, నీ పన్ను నువ్వు చూసుకోరా. దా. పద కూర్చుందాం. దా కూర్చో. అమ్మ బాగుందా?
బాగుంది సార్.
అసలు మీరు వస్తారనుకోలేదు నేను, చెప్పకుండా వచ్చేసాను. చూడు, పెళ్ళి హడావిడి, ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. పని లేని వాడు నేను ఒక్కడిని అనుకున్నా, నువ్వు తగలేవు. పెళ్ళేదాకా నాతోనే ఉండు. ఉంటావు కదా?
మనం ఏం రే మలేరియా, కృష్ణ మీనాతో మాట్లాడాడేమో చూడరా.
రే, అన్నీ రెడీయా? అసలు
మండపానికి వెళ్ళేలోగా అమ్మాయి మనతో ఉంటుంది. ఈ ఊరికి నాలుగు దిక్కుల్లో నాలుగు కార్లు పెట్టా.
ఓకే. రే, మనకు కూడా కారెట్టావు కదా.
అబ్బా ఏంటండి, మీకోసం ఎక్కడెక్కడో వెతుకుతుంటే ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్తున్నారా? రండి పట్టుబట్టలు మార్చుకుందరు గాని.
నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
ఇంకెప్పుడు పెళ్లి వాళ్ళు వచ్చే టైం కూడా అయింది, రండి.
ఒక్కడే ఉన్నాడు మాట్లాడుతున్నాను, నువ్వు నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
ఆ అబ్బాయి పెళ్ళయ్యేదాకా ఎక్కడికి వెళ్ళు, ఇక్కడే ఉంటాడు. రండి.
అలా
రండి, పదండి. ఏంటండి ఆ తొందర, నెమ్మదిగా వేసుకోవచ్చుగా.
నువ్వు ఉండరా.
సరే అండి.
వసు, ఈ పూల జడ మీనా రూమ్ పట్టుకెళ్ళు.
అలాగే.
అవి కూడా అక్కకివ్వండి.
విడిపోవడం భరించలేము కదా. నువ్వు నన్ను చూశాక ఆగానన్నావు, నేను నిన్ను చూశాకే కదిలాను. ఇక ఆగలేను. నువ్వంటే ఇష్టమని నాన్నగారికి ఎలా చెప్పాలో తెలియట్లేదు.
ఆయనకంతా తెలుసు.
సార్, మన పొజిషన్ ఏంటి సార్?
ఇప్పుడు మన పొజిషన్ కన్నా వాళ్ళ పొజిషన్ ఇంపార్టెంట్. త్వరగా రా.
మీనా, మీనా ఎక్కడున్నావమ్మా?
సైదులు, లోపలికి వెళ్ళి కుర్చీలు పట్టరా.
అలాగేనండి.
ఏంటి నాన్న?
ఏం లేదమ్మా, నువ్వు రెడీ అవ్వు, రెడీ అవ్వు, రెడీ చేయండి.
అది టీయమ్మా.
నువ్వు అటు తిరుగమ్మా. ఏ అది తీసుకోవే. అలాగేనమ్మా. అది పెట్టు. చక్కగా ఉంది కదా. ఏమిటా గుసగుసలు?
వదినా, బావగారు కొంచెం.
అన్నయ్య, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నువ్వు కాస్త.
పాపారావు, నీకు విషయం తెలుసా?
ఈడేంట్రా ఆయనతో కూర్చున్నాడు?
అరే
ఈ స్కెచ్ చేసిన ఎక్కడ లేకపోతే మనకు ఆమ్లెట్ అయితే ఉంటుంది. వీడు ఎక్కడున్నాడు ఎతకండ్రా.
ఇక్కడ కూర్చున్నావేంటన్నయ్య? అవతల గౌరీ పూజకు టైం అవుతుందిరా. అవతల చాలా పనులున్నాయి, రా అన్నయ్య, రా. పద పద.
గౌరీదేవతాయై నమః. సుమంగళీర్యం వధూరిమాగం సమేత వస్యత సౌభాగ్యమస్మై దత్వా దాఘాస్మం విపరేతన. అమ్మా, నాన్నగారు ఆశీర్వాదం తీసుకోండి. అమ్మా, ఈ అక్షతలు వారికి ఇవ్వండి.
ఏంటండి?
అన్నయ్య,
ఏమైంది?
అన్నయ్య,
ఏంటన్నయ్య ఇది? ఇప్పుడు ఏమైందని?
ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు.
ఊరుకో.
నువ్వు వెళ్ళమ్మా, చీర మార్చుకో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏంటన్నయ్య నువ్వు? మా అందరికి పెళ్ళిళ్ళు చేయలే, మేమందరం సంతోషంగా లేవా? అది కూడా బాగుంటుందిలే, నువ్వేం కంగారు.
ఏం కాలేదు నాకు, ఏం కాలేదు. వెళ్ళండి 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 వెళ్ళండి, ఏం ఏం కాలేదు, వెళ్ళండి వెళ్ళండి.
అన్నయ్య, అన్నయ్య, పెళ్లివారంతా నీకోసం ఎదురు చూస్తున్నారు, రా అన్నయ్య.
ఇంటి ముందు ఏం జరుగుతుందో తెలుసా? నా కూతురు పెళ్ళి. ఇలాంటప్పుడు ఎవడో ఒకడు వచ్చి నా పెద్ద కూతుర్ని, ఇప్పుడు నువ్వు, ఇప్పుడు ఎందుకు వచ్చావు మళ్ళీ నువ్వు? నా కూతురు లేపుకెళ్ళడానికేగా? చెప్పు, లేపుకెళ్ళడానికేగా నా కూతురు?
లేపుకెళ్ళాలంటే ఎంతసేపు సార్? లేపుకెళ్ళాలనే ఉంది. లేపుకెళ్ళగలను ఈ ధైర్యంతోనే సార్ మీ అమ్మాయిని ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రేమించింది. ఎవడో మీ అమ్మాయిని లేపుకెళ్ళిపోయాడని మీరు అందరు బాధపడుతూ ఉంటే నవ్వొచ్చింది. కానీ ఒక అమ్మాయిని లేపుకెళ్ళిపోతే ఒక తండ్రి ఎంత బాధపడతాడో మిమ్మల్ని చూసాకే భయం వేసింది. నేను ఎప్పుడు ఇలా ఉండేవాడిని కాదు సార్. ఆ కొట్టంలో ఉన్నప్పుడు కూడా చాలా సంతోషంగా ఉండేవాడిని సార్. కానీ ఇప్పుడు నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. చెప్పినా ఎవరికి అర్థమవుద్దో కూడా తెలియట్లేదు. ఆలోచించాను సార్, మీకు చెప్తేనే కరెక్ట్ అనిపించింది. నా బాధ మీ ఒక్కరికే అర్థం అవుద్ది అనిపించింది. వచ్చేసాను. లేపుకెళ్తానికి మాత్రం కాదు సార్. మీనా రెండు నిమిషాలు కనపడిపోతేనే అల్లాడిపోయాను. ఇరవై రోజులు మీ అమ్మాయి గురించి మీరు ఎంత అల్లాడిపోయారో అర్థమయ్యాక ఆ నొప్పి తెలిసినోడిని నేను ఆ పని చేయలేను సార్, చేయను కూడా. కానీ నా లైఫే ఇక మీద నుంచి ఎలా ఉంటుందో తెలియట్లేదు. ఈ ఇంటి ముందు ఏం జరుగుతుందో తెలుసా సార్? నేను ప్రేమించిన అమ్మాయి పెళ్ళి సార్. ఈ పెళ్ళి ఎక్కడ ఆగిపోద్దేమో అని మీరు టెన్షన్ పడుతున్నారు. ఈ పెళ్ళి ఎక్కడ జరిగిపోద్దేమో నేను టెన్షన్ పడుతున్నాను. ఎలాగైనా మీ కూతురు కాపాడుకోవాలి మీరు, అలాగే నా ప్రేమను కాపాడుకోవాలి నేను. మన ఇద్దరు గుండె చప్పుళ్ళు ఒకటే సార్. మీ కూతుర్ని ఇన్నాళ్ళ నుంచి కాపాడుతుంది మీ ప్రేమే సార్. మళ్ళీ అంత ప్రేమ నా దగ్గరే ఉంది, అర్థం చేసుకోండి.
రేయ్ రే కృష్ణ, ఒరే కృష్ణ, రేయ్
కృష్ణ, ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడన్నా ఎతకాలరా నీకోసం?
అక్కడ చూడరా, మీనా నీకోసం వెయిట్ చేస్తుంది.
వెళ్ళు.
ప్రేమించిన విషయం నాన్నగారికి తెలియకుండా అక్కెళ్ళిపోయింది. అది అక్క తప్పు. మన విషయం తెలిసి నాన్నగారి పెళ్లి జరిపిస్తున్నారు. ఇది ఆయన తప్పు. మనం చేసేదేం తప్పు కాదు. దా.
తప్పుంది. నేను ఈ ఊరు వచ్చింది మీ నాన్నకి మనం పడే బాధ గురించి చెప్తాను, కానీ నేను తీసుకెళ్తాను కాదు. చెప్పాను, ఆయనకు అర్థం కావట్లేదు. ప్రేమిచ్చే హక్కు మనకుంది, కానీ లేచిపోయే అధికారం మనకు లేదు. ఈ ఇల్లు పడిన బాధ చాలు మీనా, మళ్ళీ ఏ ఇంటికి ఇలాంటి గతి పట్టకూడదు. విడిపోతాం బాధే, భరిద్దాం.
రే
రే కృష్ణ, ఏమైందిరా?
చిన్నబ్బాయ్, మీనాని తీసుకురమ్మంటున్నారయ్యా.
ఏంటి వదినా? వసుంధరా, మీనాని తీసుకురా.
అలాగేనండి. మర్చిపోయాను, నువ్వు వెళ్ళి బీరువా తాళం వేసిరా.
ఏంటి నాన్న అలా చూస్తున్నారు? మీతో ఉన్నప్పుడే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. మీరు లేని చోటికి పంపిస్తున్నారు. ఎంతో ఆలోచించుంటారుగా. మీరిచ్చిందే నాన్న ఇది. జీవితం మొత్తం కనిపిస్తుంది. కళ్ళు మూసుకుని బతికేస్తాను.
ఏమైందిరా నీకు?
ఫ్రెండ్ లవ్ కోసం అంత కష్టపడ్డావు, నీ లవ్ అలా వదిలేస్తావేంట్రా? నీ కోసం ప్రాణాలనే ఇస్తామని చెప్తాం కదా.
ఫ్రెండ్కి ప్రాబ్లం వస్తే ప్రాణాలు ఇస్తానికైనా సిద్ధపడిపోతాంరా. అలా ఫీల్ అయ్యే నేను ఒకటి విషయంలో తప్పు చేశాను. నా విషయంలో మీరు ఎవరా తప్పు చేస్తే నాకు ఇష్టం లేదు. పదండ్రా, పదండి.
నాకింకా అర్థం కావట్లేదురా నా కూతురు నీతో ఎలా ఉంటుందో అని. కానీ ఒక్క విషయం తెలుసు, నీతో సంతోషంగా ఉంటుంది. రేపు తనకేమైనా అయితే కాపాడుకోవడానికి నేనున్నాను. కానీ తను సంతోషంగా ఉండాలంటే నువ్వుండాలి. ఈ విషయం నాకు అర్థమైనట్టు నా చుట్టూ ఉన్న సగం మందికి అర్థం కాదు. వెళ్ళిపోయారు, పర్వాలేదు. అన్నిటికన్నా నా కూతురే నాకు ముఖ్యం. వెళ్ళు, నా కూతురుని తీసుకెళ్ళు, వెళ్ళు.
ఒక అరటికాయలు చెప్పరా, పెద్ద అమ్మాయిని కూడా తీసుకొచ్చేద్దాం.